అందరికీ నమస్కారం. తమిళనాడు వాళ్ళకి సాంబార్ లేనిదే ముద్ద దిగదు. అది టిఫిన్లో అయినా లేకపోతే భోజనంలో అయినా కంపల్సరీ వాళ్ళకి సాంబార్ ఉండాలి. అటువంటి తమిళనాడు వాళ్ళు ఇప్పుడు సాంబార్ వేసుకుని భోజనం చేయాలంటే భయపడుతున్నారు. అసలు సాంబార్ వేసుకుని భోజనం చేయాలంటే ఎందుకు భయపడుతున్నారు అన్న విషయం మీరు తెలుసుకోవాలనుకుంటే కంపల్సరీ ఈ స్టోరీ అయితే వినాలి. స్టోరీలోకి వెళ్ళబోయే ముందు మీరు మన ఛానల్ మొదటిసారి విజిట్ చేస్తున్నట్టయితే కంపల్సరీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అసలు విషయంలోకి వెళ్తే తమిళనాడులో ఉన్నటువంటి ధర్మపురి జిల్లాలో రసూల్ అమ్మూబి అనే భార్యాభర్తలు ఉన్నారు. వీళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. పెళ్లి ఈడికి వచ్చినటువంటి కూతురు కూడా ఉంది. ఈ రసూల్ అనే పర్సన్ ఒక ప్రైవేటు స్కూల్లో బస్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. సో పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలి, నా లైఫ్లో వాళ్ళ లైఫ్ ఉండకూడదు అని చెప్పి ఆర్థికంగా వాళ్ళు బలంగా నిలబడాలని చెప్పి ఈ రసూల్ ఎప్పుడు కష్టపడుతూ ఉన్నాడు కుటుంబం కోసం. వైఫ్ ఏమో ఇంట్లోనే ఉంటుంది, పిల్లల స్కూల్ పంపించడం, ఇంట్లో పనులు అవి చూసుకుంటూ ఉంటుంది. అంతా హ్యాపీగా ఉంది వీళ్ళ లైఫ్. ఇక్కడి నుంచే అసలు కథ మొదలవుతుంది, జాగ్రత్తగా వినండి. వీళ్ళ ఇంటికి సమీపంలో ఒక సెలూన్ షాప్ ఉంది. ఆ సెలూన్ షాప్ ఓనర్ పేరు వచ్చి లోకేశ్వరన్. ఈ రసూలు రసూలు పిల్లలు ఆ సెలూన్ షాప్కి వెళ్ళి కటింగ్ వేయించుకుంటూ ఉండేవారు. కాస్త కోస్తో పరిచయం ఉంది. అదేవిధంగా ఈ రసూల్ భార్యకి అమ్మూబీకి ఆ సెలూన్ షాప్ ఓనర్ లోకేశ్వరన్ పరిచయం అయ్యాడు. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. ఆ ప్రేమ కాస్త అక్రమ సంబంధంగా మారింది. అది ఏ రేంజ్లో అంటే ఈ లోకేశ్వరన్ అమ్మూబీ పేరు గుండెల మీద పచ్చబొట్టు వేయించుకునే అంత రేంజ్ వరకు వెళ్ళిపోయింది. మొగుడు బయటికి వెళ్ళటం, బయటికి వెళ్ళిన తర్వాత ఈ లోకేశ్వరన్ని ఈ అమ్మూబీ ఇంటికి పిలిపించుకోవడం, వాడితో ఎంజాయ్ చేయటం, వీళ్ళిద్దరూ లైఫ్ లాంగ్ అమర ప్రేమికులుగా ఉందామని చెప్పి డిసైడ్ అయిపోయారు. ఇది ఇలాగ కొనసాగుతూనే ఉంది. ఒకరోజు ఈ రసూలు లోకేశ్వరన్ షాప్కి కటింగ్ చేయించుకుంటానికి వెళ్ళాడు. అదే సమయంలో ఈ లోకేశ్వరన్ అమ్మూబీతో వీడియో కాల్ మాట్లాడుతున్నాడు. అమ్మూబీ ఆ వీడియో కాల్లో లోకేశ్వరంతో న్యూడ్గా వీడియో కాల్ మాట్లాడడం ఈ రసూలు చూశాడు. చూసిన తర్వాత ఇంకా షాక్ గురయ్యాడు ఎట్లాగా, ఏంటి భార్య ఈ విధంగా పనిచేస్తుందా అని చెప్పి ఈ లోకేశ్వరాన్ని మందలించి కొట్టడం జరిగి భయపెట్టాడు. అలాగే రసూలు ఇంటికొచ్చి భార్యని మందలించడం, కొట్టడం, తిట్టడం అన్నీ జరిగినాయి. దీంతో ఇద్దరు భయపడి కొన్నాళ్ళు దూరంగా ఉన్నారు. కానీ పక్క పక్కనే ఉంటున్నారు కదా. ఈ హస్బెండ్ బయటికి వెళ్ళిన తర్వాత ఈవిడ బయటకు వచ్చి ఆడి వైపు చూడడం, నవ్వటం ఇటువంటివన్నీ జరిగి కానీ మాట్లాడుకోవటం మానేశారు. మరి కొన్ని రోజులకి ఏం బుద్ధి పుట్టిందో తెలియదు కానీ వీళ్ళిద్దరూ మళ్ళీ మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. ఎందుకు మాట్లాడడం మొదలుపెట్టారంటే ఈ అడ్డుగా ఉన్నటువంటి భర్తనే, మరి వీళ్ళది అమర ప్రేమ కదా, గుండెల మీద పచ్చబొట్టు కూడా ఏం చేసుకున్నాడు కదా. సో ఈ అమర ప్రేమకే అడ్డుగా ఉన్నటువంటి భర్తనే లేపేద్దామని చెప్పి వీళ్ళిద్దరూ స్కెచ్ చేసుకున్నారు. ఈ లోకేశ్వరను పాయిజన్ బాటిల్ తీసుకొచ్చేమో అమ్మూబీకి ఇచ్చాడు. అమ్మూబీ ఏమో భర్తను చంపేయటానికి ఆ పాయిజన్ని దానిమ్మకాయ జ్యూస్లో కలిపించింది. భర్త కొంచెం తాగిన తర్వాత చేదుగా ఉంది, బాగాలేదు, నచ్చలేదు అని చెప్పి తాగటం మానేసి పక్కన పెట్టేశాడు. ఏదో ఈ విధంగా నాలుగైదు సార్లు డిఫరెంట్ డిఫరెంట్ వేలో ట్రై చేసింది. కానీ అదే ఫుడ్ని పిల్లలు కూడా తింటాను అని చెప్పి అనటంతో భయపడి సో మొత్తం అందరూ పోతే మనం ఇరుక్కుపోతామని చెప్పి భయంతో ఆపేసుకుంది. సో చివరిగా ఒక ప్లాన్ వేసుకున్నారు ఈ అమ్మూబి లోకేశ్వర్లు. ఏంటి, భర్తకే సాంబార్లో ఈ విషం ఇచ్చి చంపేద్దామని చెప్పి ప్లాన్ వేసుకున్నారు. అదే టైంలో పిల్లలు కూడా లేరు ఇంట్లో. శుభ్రంగా ఈ అమ్మూబి భర్త ఇంట్లో ఉన్నాడని చెప్పి నీట్గా గుమగుమలాడేటట్టు సాంబారు చికెన్ కర్రీ వండి ఆ రెండాటిలోని ఈ విషం కలిపేసి అడిగి పెట్టేసింది. అవన్నీ తిన్న తర్వాత రసూల్కి విపరీతంగా కడుపు నొప్పి, వాంతులు పట్టుకున్నాయి. ఓ పక్కేమో హస్బెండ్ వాంతులు కడుపు నొప్పితో బాధపడుతూ ఉంటే ఈ పిల్లం ఏం చేస్తుందో తెలుసా, ఈవిడ ఏదైతే వండిందో ఆ ఫుడ్ని అంతటినీ పక్కన ఉంచేసి సామాన్లన్నీ నీట్గా కడిగేసి ఏమీ ఎరగనట్టు ఈడెప్పుడు పోతాడా అన్నట్టు చూస్తుంది. ఇంకా రసూలు కడుపులో పెయిన్ భరించలేక తమ్ముడికి ఫోన్ చేసి ఇలా బాగాలేదు అని చెప్తే హాస్పిటల్లో తీసుకెళ్లి జాయిన్ చేశారు. హాస్పిటల్ వాళ్ళు కొన్ని టెస్టులు చేసిన తర్వాత తేలిన విషయం ఏంటంటే ఈయన తిన్న ఫుడ్లో విషం ఉంది అని చెప్పి రసూల్కి చెప్పడం జరిగింది. దాంతో రసూల్కి పెళ్ళం మీద డౌట్ వచ్చి ఈ విషయాన్ని వైఫ్తో చెప్పొద్దు అని చెప్పి డాక్టర్లకి చెప్పడం జరిగింది. డాక్టర్లు కూడా చెప్పలేదు. అలాగే రసూల్ ఏమో హాస్పిటల్లో ఉంటే వైఫ్ ఏమో ఇంటికి వెళ్ళి పిల్లల్ని చూసుకుని మళ్ళీ హాస్పిటల్కి వచ్చేది. ఒకరోజు రసూల్ ఏం చేశాడంటే, నా ఫోన్లో ఛార్జింగ్ లేదు, నీ ఫోన్ ఇక్కడ పెట్టి వెళ్ళు అని చెప్పి వైఫ్తో చెప్తే వైఫ్ అక్కడ ఫోన్ పెట్టి వెళ్ళిపోయింది. రసూల్ ఏం చేసేటప్పుడు తమ్ముడు భార్యకి ఆ వైఫ్ ఫోన్ ఇచ్చి అసలు ఏమున్నాయి అందులో ఏంటి ఒకసారి చూడంటే వాట్సాప్ చాట్ అంతా ఎతికితే వాట్సాప్ చాట్లో ఏం దొరకలేదు. కానీ కాల్ రికార్డింగ్, ఈ అమ్మూబి లోకేష్ నాయర్ మాట్లాడుకున్నటువంటి కాల్ రికార్డింగ్ వీళ్ళు విని షాక్ అయ్యారు. భర్తని ఏ విధంగా చంపేద్దాం అని చెప్పి ప్లాన్ వేసుకున్నారు. అప్పటికే ఈ రసూల్కి బాడీలో ఇంటర్నల్గా ఆ విషం వల్ల ఆర్గాన్స్ అన్నీ డ్యామేజ్ అయిపోయి చివరికి హస్బెండ్ చనిపోయాడు. అమ్మూబి మాట్లాడిన కాల్ రికార్డింగ్లో అవన్నీ పెట్టుకుని ఈ రసూల్ తమ్ముడు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే పోలీసులు ఈ అమ్మూబిని లోకేష్ నాయర్ని అరెస్ట్ చేసి విచారిస్తే, అవును చంపేద్దాం అనుకున్నాం, మా అమర ప్రేమకే వాడు అడ్డుగా ఉన్నాడని చెప్పి ఈ విధంగా విషం పెట్టి చంపేశాను అని చెప్పి పూస గుచ్చినట్టు ఎటువంటి రిగ్రెట్ ఫీలింగ్ లేకోకుండా ఆవిడ పోలీసులు చెప్పిందంట. పిల్లల్ని మంచిగా పెంచి పెద్దవాళ్ళు చేసుకుంది, వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇవ్వాలని చెప్పి కోరుకుంటే ఈ పనికి మాలది ఎవరినో పట్టుకుంది దాన్ని ప్రేమ అనుకుని ఈ విధంగా భర్తను చంపేసింది. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే కనుక మహాతల్లులు మీకే దండం. మీకు ఇష్టం లేకపోతే కనుక మీరు ప్రేమించిన వాడైనా లేకపోతే పెళ్లి చేసుకున్న వాడైనా ఎవడైనా మీకు ఇష్టం లేకపోతే కనుక వాడి నుంచి దూరంగా పారిపోండి. అనవసరంగా ఆయన్ని చంపేసి ఆ తర్వాత మీరు వెళ్ళి జైల్లో చెప్పకూడదు తింటే ఇద్దరూ కలిసి అమర ప్రేమను అనుభవించడం తప్ప మిగిలేది ఏముండదు. ఇక్కడేమో ఇద్దరు పిల్లలు అనాథలుగా మిగిలిపోయారు తండ్రి చనిపోవటం వల్ల. తల్లేమో ఇటువంటి ఎదవ పని చేసింది.
అటువంటి పిల్లలు ఈ సమాజంలో ఎలా బతకగలుగుతారు? మీరు చేసే ఎదవ పనుల వల్ల అమాయకులేమో ప్రాణాలు కోల్పోతున్నారు, ఈ పిల్లలేమో అనాథలుగా మిగిలిపోతున్నారు. మీరేమన్నా సుఖంగా బతుకుతారంటే ఏమీ సుఖంగా బతకరు. ఎవడో లఫూటిగాడు ఒకడు పరిచయం అవుతే ఇంట్లో శుభ్రంగా చూసుకునే భర్తను వదిలేసి పనికిమాల వేషాలేసే ఆడోళ్ళు ఉంటే కనుక ఇలాగే జీవితాలు నాశనం అయిపోతే పిల్లలు నాశనం అయిపోతారు.